Praise the lord. దేవునికి స్తోత్రం. మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. గతకాలమంతా దేవుడు కృప చూపించి మనల్ని ఎంతగానో ప్రేమించి ఈ రీతిగా మనల్ని ఒక నూతన సీజన్లోనికి నడిపిస్తూ ఉన్నారు. Quick Bytes Season 5 ద్వారా మీ ముందుకు రావడానికి దేవుడు చేసిన సహాయాన్ని బట్టి దేవుణ్ణి ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. గత 4 సీజన్స్లో ఒక్కొక్క అంశాలను ధ్యానించడానికి దేవుడు ఎంతగానో కృప చూపించారు. క్విక్ బైట్ సీజన్ 1లో అనేకమైన అంశాలు చెప్పడానికి దేవుడు సహాయం చేశారు. ప్రేమ, సంతోషము, సహవాసము, అలాగే ఇలాంటి అనేకమైన అంశాలను తెలియజేయడానికి దేవుడు సహాయం చేశారు. అలాగే క్విక్ బైట్ సీజన్ 2లో యేసుక్రీస్తు ప్రభువారు అడిగినటువంటి ప్రశ్నలు మరియు వాటి సమాధానాలను ధ్యానించడం జరిగింది. అలాగే క్విక్ బైట్ సీజన్ 3 దేవుడు చెప్పినటువంటి ఉపమానాల గురించి ధ్యానించడానికి దేవుడు సహాయం చేశారు. అలాగే క్విక్ బైట్ సీజన్ 4లో అనేకమైన అంశాలతో పాటుగా శరీర కార్యాల గురించి, వాటి యొక్క దుష్ప్రభావాల గురించి ధ్యానించడం జరిగింది. అదే రీతిగా పరిశుద్ధాత్మ దేవుని గురించి, పరిశుద్ధాత్మ వరములను గురించి, పరిశుద్ధాత్మ క్రియలను గురించి, ఆత్మ ఫలమును గురించి ధ్యానించడం జరిగింది. ఇప్పుడు క్విక్ బైట్ సీజన్ 5లో దేవుడు మనకు అనుగ్రహించబోతున్నటువంటి అంశం ఏంటంటే Christology, అనగా క్రీస్తును గూర్చినటువంటి ధ్యానం లేదా క్రీస్తును గురించినటువంటి జ్ఞానం, దేవుని గురించినటువంటి అధ్యయనం. కాబట్టి ఈ సంవత్సరం దేవుడు అనుగ్రహించినటువంటి ఈ గొప్ప అంశాన్ని బట్టి దేవుని ఎంతగానో స్తుతిస్తా ఉన్నాను. మిమ్మల్ని అందరినీ ఈ యొక్క స్టడీలోనికి, ఈ ధ్యానంలోనికి ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని ప్రజలారా, మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ టీచింగ్లోనికి మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాం. కాబట్టి ఎవరైనా ఒకవేళ నోట్ చేసుకోవాలి అనుకున్నట్లయితే వారు నోట్ చేసుకోవచ్చు. ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే మమ్మల్ని కాంటాక్ట్ చేసిన యెడల మేము వారి యొక్క డౌట్స్ని తీర్చడానికి మేము ఎంతగానో ఆశతో ఎదురు చూస్తూ ఉంటాం. నాతో పాటుగా మరికొంతమంది సేవకులను కూడా ఈ సంవత్సరంలో ఈ స్టడీలో భాగంగా వారిని కూడా అడిగి ఉన్నాను. వారు కూడా వచ్చి మనల్ని ఆత్మీయతలోనికి అలాగే దేవుని వాక్యాలు ఎదగడానికి వారు ఎంతగానో ముందుకు నడిపిస్తారు. మనం కూడా వారితో పాటు అనేకమైన క్రొత్త విషయాలు నేర్చుకోవడానికి ఆసక్తితో ఎదురు చూడాలని దేవుని పేరిట తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు మనం ధ్యానించబోయేటటువంటి అంశం ఇంట్రడక్షన్ టు Christology, అంటే క్రీస్తు శాస్త్రం యొక్క పరిచయం. అంటే క్రీస్తుని గురించి అధ్యయనం చేయటానికి అవసరమైనటువంటి మెయిన్ విషయాలు ఏంటో ఈరోజు చూద్దాం.
మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా Christology అనగా క్రీస్తుని గురించినటువంటి శాస్త్రం లేదా క్రీస్తుని గురించినటువంటి అధ్యయనం. ఇంకొంచెం విపులంగా చెప్పుకోవాలి అని అంటే the person and works of Jesus Christ, క్రీస్తు యొక్క వ్యక్తిత్వము మరియు ఆయన చేసినటువంటి క్రియలు, వీటిని గురించి మనం ధ్యానిస్తున్నాం. Christology 3 అప్రోచెస్గా ధ్యానించడం జరుగుతుంది. ఒకటి ఆంటోలాజికల్ అంటారు. ఆంటోలాజికల్ అంటే క్రీస్తు ప్రభు ఎవరై ఉన్నారు, ఆయన ఎలా ఈ లోకానికి వచ్చారు అనేది ధ్యానించడం జరుగుతుంది. ఫంక్షనల్ అంటే కేవలం క్రియాశీలకంగా, అంటే యేసుక్రీస్తు ప్రభువారు మానవుడు ఎలా ఉన్నాడు, ఆయన మానవత్వం, ఆయన చేసిన క్రియలు, ఎలా భుజించాడు, ఎలా మాట్లాడాడు, ఏం చేశాడు అనేది ఫంక్షనల్. అయితే మూడవది కాంప్రిహెన్సివ్ స్టడీ, అంటే సమగ్రమైన ఈ రెండు విషయాలు సమగ్రంగా కలిసి, అంటే యేసుక్రీస్తు ప్రభువారు ఎవరై ఉన్నారు, ఆయన నిత్యత్వంలో ఎవరు, మనకి ఈ లోకానికి ఎలా వచ్చారు, ఏం చేశారు అనేది ఒకటైతే, మానవుడిగా ఈ లోకానికి వచ్చి ఆయన ఎలా జీవించారు, ఏం చేశారు, ఏమి జరిగించారు, తద్వారా మనకి ఏం మేళ్ళు కలుగుతున్నాయి అనేది ఈ రెండు కలిసి మనం ఈ సంవత్సరం ధ్యానించబోతున్నాం. అదే మూడవది కాంప్రిహెన్సివ్ స్టడీ. అంటే ఏదో ఒకటే కాకుండా, అయితే అటు ఆంటాలజికల్ కాకుండా అలాగే ఫంక్షనల్ కాకుండా మనం రెండు కలిపి సమగ్రమైన స్టడీగా మనం ధ్యానించబోతా ఉన్నాం. అలాగే Christology ఎందుకు అని మనం ఆలోచన చేసినట్లయితే, why Christology అంటే క్రీస్తుని గురించినటువంటి జ్ఞానాన్ని గురించి అపోస్తలుడైన పౌలు గారు తన ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో 3వ అధ్యాయము 7-8 వచనాల్లో ఇలాగంటారు: నేను క్రీస్తును సంపాదించుకోవడానికి, ఆయన యొక్క జ్ఞానాన్ని గురించి తెలుసుకోవడానికి నిశ్చయముగా మన ప్రభువైన యేసు క్రీస్తు జ్ఞానము నిమిత్తం సమస్తమును నష్టముగా ఎంచుకొనుచున్నాను. అంటే ఆయనకున్నదంతా కూడా నష్టమే. ఎందుకని? క్రీస్తు జ్ఞానం నాకు కావాలి, క్రీస్తుని గురించి నేను తెలుసుకోవాలి, ఆయన గురించి నేను ఒక సహా అనుభవం కలిగి ఉండాలి, సహవాస అనుభవం కలిగి ఉండాలని పౌలు గారు చెప్తా ఉన్నారు. అలాగే పేతురు భక్తుడు తన పత్రికలో 2వ పత్రికలో 3వ అధ్యాయం 18వ వచనంలో ఈ రీతిగా దీవిస్తాడు: మన ప్రభు అయిన క్రీస్తు యొక్క జ్ఞానమునందును కృపయందును మీరు అభివృద్ధి పొందండి, విస్తరించండి అని చెప్పి. అంటే మనం ఆత్మీయంగా ఎదుగుతున్నాము అని అంటే అర్థం ఏంటంటే మనం క్రీస్తు జ్ఞానంలో ఎదగాలి, క్రీస్తు అనుగ్రహించేటటువంటి కృపలో ఎదగాలి. కాబట్టి ఆ రీతిగా ఎదగాలి అని అంటే మనం క్రీస్తుని గురించి ముందుగా తెలుసుకోవాలి, క్రీస్తుని గురించినటువంటి జ్ఞానం మనకి ఉండాలి. క్రీస్తు అంటే ఎవరు, ఏంటి, ఎలాగా అనేది మనము ఈ స్టడీ ద్వారా తెలుసుకుంటాం. కాబట్టి ఆ Christology అనే దాన్ని మనము ధ్యానించాలి. అలాగే ఒక సిస్టమేటిక్గా చదవటాన్ని బట్టి కానీ నేర్చుకోవటాన్ని బట్టి మనము అనేకమైన విషయాలు బైబిల్లో ధ్యానం చేయవచ్చు. అదే రీతిగా దీన్ని ఒక టీచింగ్ క్రమంలో చెప్పాలని ఆశపడుతూ ఉన్నాం. అంటే మన ప్రతి సండే ఆదివారం ఆరాధనలో కానీ అలాగే మిగతా ఆరాధనలో సేవకులు చెప్పేటట్టు ఆ సమయానికి ఆ యొక్క నిర్దిష్టమైన సమయానికి తగ్గట్టుగా ప్రీచ్ చేసేటటువంటి బోధన క్రమం కాకుండా ఒక టీచింగ్ లాగా రోజు కొంత కొంత విషయాలు, కొన్ని ఒక పెద్ద Christology అనేది ఒక పెద్ద టాపిక్ అనమాట. థియలాజికల్ కాలేజెస్లో చాలా పెద్ద అంశం. అయితే మనం దాన్ని ఒక రోజు రోజు కొన్ని కొన్ని అంశాలుగా డివైడ్ చేసుకొని మనము ధ్యానించబోతూ ఉంటాం. అందులో మొట్టమొదటిది ఇంట్రడక్షన్ టు Christology. అందులో Christology అంటే ఏంటో తెలుసుకున్నాం, ఎందుకు Christology అనేది తెలుసుకున్నాం. అదే రీతిగా ఈరోజు చాలామంది అన్ని జనులు కావచ్చు, క్రైస్తవ ఏతరులు అంటే హిందూ సహోదరులు కావచ్చు, ముస్లిం సహోదరులు కావచ్చు, ఇలాగ చాలామంది మన క్రీస్తు ప్రభువారిని తోలనాడుతూ ఉన్నారు, దూషణ మాటలు పలుకుతున్నారు, వ్యర్థమైన మాటలు అంటూ ఉన్నారు, అనేకమైనటువంటి దూషణలకు గురి చేస్తూ ఉన్నారు. అయితే యేసుక్రీస్తు ప్రభువారు ఇవన్నీ ముందుగానే చెప్పారు. అయితే ఇప్పుడు వారు చేస్తున్న వాదనలు కావచ్చు, వారు చేస్తున్నటువంటి దూషణ మాటలు కావచ్చు, ఇవన్నీ క్రొత్తవేం కాదు. మొదటి శతాబ్దపు కాలం నుండి క్రైస్తవులు, క్రైస్తవేతరులు మొదటి నుంచి వారు చేసిన ఆరోపణలనే ఈరోజు వారేదో కొత్త విషయాలు తెలుసుకున్నట్టుగా, వారేదో కొత్త విషయాలకు వారి జ్ఞానమేందో వారేదో వారి జ్ఞానం ప్రదర్శిస్తున్నట్టుగా చూపిస్తున్నారు. కానీ ఇలాంటి కొన్ని విషయాలు మొదటి శతాబ్దంలో కొన్ని ఉన్నాయి. వాటిని తెలుసుకొని వాటిని ఎందుకు ప్రామాణికం కాదని అలాగే తప్పులు అని నిర్ధారించడం జరిగిందో కొన్ని విషయాలు తెలుసుకుందాం. చాలా థియరీస్ ఉన్నాయి, చాలా సిద్ధాంతాలు ఉన్నాయి. అందులో ఒక 3 సిద్ధాంతాలను ఈరోజు చెప్పాలని ఆశపడతా ఉన్నాను. మొట్టమొదటిది ఏరియనిజం, లేదా తెలుగులో అరియానిజం అని అంటారు. అంటే ఏరియస్ అనేటటువంటి అలెగ్జాండ్రియన్ ప్రెస్బిటేర్, అంటే అలెగ్జాండ్రియా అనే ప్రాంతానికి చెందినటువంటి ఒక వేదాంతవేత్త కావచ్చు, లేదా ఒక దేవుని వాక్కును ప్రకటించేటటువంటి వ్యక్తి కావచ్చు. ఆయన చెప్పినటువంటి సిద్ధాంతం ఏంటి అని అంటే, యేసుక్రీస్తు ప్రభువారు అంత మీరు అనుకున్నంత దైవత్వం చెందినవాడేం కాదు, కేవలం just like a human like us అని చెప్తాడు. అంటే మనలాంటి ఒక నార్మల్ వ్యక్తే, మానవుడే అని చెప్పేసి అంటూ ఉంటారు. అంటే దైవత్వం మీద, యేసుక్రీస్తు ప్రభువారి యొక్క దైవత్వం మీద టార్గెట్ చేసిన వ్యక్తి ఎవరంటే ఏరియస్. ఆయన యొక్క సిద్ధాంతమే ఏరియనిజం లేదా అరియానిజం అని తెలుగులో ఉంటుంది. కాబట్టి దీన్ని రాంగ్ అని ఎందుకు అని అంటామంటే, ఈయన చెప్పేటటువంటి వాదనలు ఏమిటి అని అంటే, దేవుణ్ణి మొదట సృష్టిగా, అంటే యేసుక్రీస్తు ప్రభువారిని దేవుడు మొట్టమొదటి సృష్టిగా చేశాడు, అంటే యేసుక్రీస్తు ప్రభువుని ఆయన తయారు చేశాడు అని చెప్పేసి చెప్తున్నారు. అది ఎందుకు రాంగ్ అని అంటే, ప్రకటన గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభువారే తానే స్వయంగా చెప్పాడు, నేనే ఆల్ఫా, నేనే ఒమేగా, అంటే ఆదియు అంతమునై ఉన్నానని ఆయనే చెప్పారు.
అదే రీతిగా యోహాను సువార్త 1వ అధ్యాయం 1వ వచనంలో ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని వద్ద ఉండును, ఆ వాక్యము దేవుడై ఉండెను అని చెప్పి వాక్య ప్రకారంగా మనం చూస్తాం. అదే రీతిగా అక్కడే యోహాను సువార్త 1వ అధ్యాయం 14వ వచనంలో ఆ వాక్యమే కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య వసించెను అని చెప్పి, అంటే మన మధ్యలోనికి వచ్చిన ఆ నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువారే వాక్యము, ఆయనే దేవుడు, ఆయనే దేవుడుగా, తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడైన త్రియేక దేవుడుగా మన మధ్యలోనికి రావడం జరిగింది. కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారు మన మధ్యలోనికి వచ్చి మనల్ని రక్షించడం జరిగింది. కాబట్టి ప్రియులారా, తండ్రికి ఎలాంటి దైవత్వాన్ని మనం ఆపాదిస్తూ ఉన్నామో కుమారుడైన దేవునికి కూడా అలాంటి దైవత్వాన్ని ఆపాదించాలి. ఆ దైవత్వాన్ని టార్గెట్ చేసినటువంటి వ్యక్తి కనుక ఎప్పుడైతే నైసియన్ కౌన్సిల్ జరిగిందో, 325 క్రీస్తు శకంలో జరిగిందో, ఆ సమయంలో ఈ ఎరియానిజంని తప్పుడు సిద్ధాంతంగా వారు నిర్ధారించడం జరిగింది. ఎవరైతే ఈ సిద్ధాంతాన్ని ఫాలో అవుతూ ఉన్నారో వారిని కరెక్ట్ చేసుకోమని తప్పుడు బోధనలుగా దీన్ని నిర్ధారించడం జరిగింది అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి క్రైస్తవ సిద్ధాంత పరులు కావచ్చు, సిద్ధాంతాన్ని నిర్ణయించేవారు చేయటం జరిగింది. కనుక మనము దీన్ని రాంగ్గా ప్రూవ్ చేస్తున్నాం. అయితే ఇప్పుడు ఎందుకు ధ్యానించాలి అని అంటే, ఈ రోజుల్లో కూడా చాలామంది ఈ రీతిగా చెప్తా ఉన్నారు. యెహోవా సాక్షులు కావచ్చు, మోర్మన్స్ కావచ్చు, కొంతమేరకు జయశాలి వారిలో కూడా కొంతమంది వారు ఈ రీతిగా చెప్తా ఉన్నారు. ఏమని అంటే యేసుక్రీస్తు ప్రభువారు మొట్టమొదటి సృష్టి అని. నిజానికి ఆయన సృష్టించబడలేదు, ఆయన కూడా సృష్టికర్తే. ఏదైతే మనం చెప్తా ఉంటామో, ఏదైతే మనం బిలీవ్ చేస్తున్నామో, నమ్ముతున్నామో, ఆయన కూడా సృష్టికర్తే. కలిగి ఉన్నదేది ఆయన లేకుండా కలుగులేదని ఏ రీతిగా వాక్యం చెప్తా ఉందో, మరి ఆ మాటను మనము రాంగ్ చేసిన వాళ్ళగా అవుతాం ఒకవేళ ఈ సిద్ధాంతాన్ని నమ్మినట్టయితే. కాబట్టి నా ప్రియులరా, దేవుని వాక్యములో ఏదుందో దాన్ని ధ్యానించడం ద్వారా దేవుని చిత్తాన్ని మనం ఇంకా తెలుసుకుంటాం. అందులోనే రెండవది నాస్టిసిజం, GNOSTISM. అంటే ఈ గ్నాస్టిక్ గాస్పెల్స్ అని కానీ, గ్నాస్టిక్ లెటర్స్ అని కానీ అనేకమైనవి రిలీజ్ చేయడం జరిగింది. అవి కెనానికల్ కాదు అని క్రైస్తవ సంఘం కొట్టేసింది. ఎందుకని అంటే ప్రామాణికం కాదు అని చెప్పి కొట్టేసింది. నిజానికి గ్నాసిస్ అంటే జ్ఞానం, కానీ వీరు అతి జ్ఞానం అన్నమాట. అంటే అక్కడ లేని విషయాన్ని మన బైబిల్లో తెలియచేయబడినటువంటి విషయాలను, అలాగే అక్కడ ఉండనటువంటి ప్రామాణికం కానటువంటి విషయాలను, అంటే కాంట్రడిక్ట్ చేసేటటువంటి విషయాలు అన్నమాట. అంటే కాంట్రడిక్ట్ అంటే తెలుగులో విరుద్ధమైన భావాలు కలిగి ఉండటం. అతి జ్ఞానం చేత కొన్ని విషయాలు జరగకపోయినా జరిగినట్టుగాను, కొన్ని విషయాలు అక్కడ ఉన్నా లేకపోయినట్టుగాను ఇలాగా వారు రాయటం, కొన్ని రాసి కొన్ని చేయటం జరిగింది, కొన్ని వాటిని మూవీస్గా కూడా తీయటం జరిగింది. ఇవన్నీ కూడా క్రైస్తవ సిద్ధాంతాలను లేదా క్రైస్తవ విశ్వాసాలను దెబ్బతీయటానికి చేసినటువంటి ప్రయత్నాలుగా పరిగణించడం జరుగుతుంది. కాబట్టి మనము వీటిని నమ్మాల్సినటువంటి అవసరత లేదు. వారు నమ్మేది ఏంటంటే ఈ విశ్వమంతా కూడా ఒక తక్కువ దీనికి సంబంధించినటువంటి, అంటే ఒక తక్కువ పవర్, ఒక శక్తి క్రియేట్ చేసింది. అయితే యేసుక్రీస్తు ప్రభువారు ఆ మర్మమై ఉన్నటువంటి దేవుడు కాబట్టి ఆయన్ని ఒక మర్మంగా, ఒక రహస్యంగా తెలుసుకుంటే, అలాంటి విషయాలు తెలుసుకుంటారు, అలాంటి విషయాలను ధ్యానిస్తారో మనం అప్పుడు దేవుణ్ణి తెలుసుకోవచ్చు అని వాళ్ళు నమ్ముతారనమాట. నిజానికి మనము నమ్మేదేంటి అని అంటే సృష్టికర్త అయినటువంటి దేవుడు నిత్యత్వములో ఆయన త్రియేక దేవుడుగా ఉన్నాడని, తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు త్రియేక దేవుడుగా ఉన్నారని, మరి త్రియేక దేవుడైనటువంటి దేవుడి ద్వారా సృష్టికర్తగా ఉండి ఆయన సృష్టిని చేశాడని మనం నమ్ముతాం కనుక ఇది కూడా తప్పుడు సిద్ధాంతంగా అభివర్ణించడం జరిగింది. అదే రీతిగా మూడవ విషయం ఏంటంటే డాసెటిజం, DOCETISM, డాసెటిజం అంటారు. అంటే మన ముస్లిం సహోదరులు చెప్తా ఉంటారు కదా, యేసుక్రీస్తు ప్రభువారు ఆయనే సిలువ వేయబడలేదు, ఆయనకు మారుగా ఇంకొక శరీరం వచ్చింది, అదే రీతిగా ఆయనకు మారుగా ఇంకొక వ్యక్తి సిలువ వేయబడ్డాడని, అదే రీతిగా ఆయన శరీరం మామూలు శరీరం కాదు, అదొక ఆత్మ శరీరం, ఒక భూతం లాంటి శరీరం. కాబట్టే ఆయనకి ఎన్ని శిక్షలు వేసినా, సిలువ వేసినా, మేకలు కొట్టినా ఏమీ ఆయనకు కాలేదు, ఆయన శరీరంలో ఒక్కటి కూడా ఆయన అనుభవించలేదు, ఆయన శ్రమ పడలేదు అనేటటువంటి దుర్బోధను వారు తేవడం జరిగింది. నిజానికి మనం గమనించినట్లయితే దేవుని వాక్యంలో యెషయా గ్రంథం 53 అధ్యాయంలో అతనిని నలుగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయను అని చెప్తుంది. అలాగే మనకి మత్తయి సువార్త 4 సువార్తల్లో మనం చదివినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు ఎంతగా శ్రమ పొందారో, ఎంతగా కష్టపడ్డారో, ఎంతగా ఆయన శ్రమలకు గురి అయ్యారో మనము విస్పష్టంగా తెలుసుకోవచ్చు. తద్వారా ఆయన శరీరంలో ఆయన అనుభవించినటువంటి వేదనలు, శోధనలు, కష్టాల ద్వారా మనకు విముక్తి కలిగింది కనుక ఆ యొక్క రక్షణ కార్యాన్ని తక్కువ చేయటానికి వారు ప్రవేశపెట్టినటువంటి అంశాలే ఈ డాసిటిజం కనుక దీన్ని కూడా తప్పుడు సిద్ధాంతంగా క్రైస్తవులు అలాగే క్రైస్తవ విశ్వాస పరిణామ క్రమంలో ఇలాంటివి తప్పుడు బోధనలుగా నిర్ధారించడం జరిగింది కనుక దీన్ని కూడా రాంగ్ అనేది తెలుసుకోవటం జరుగుతుంది. అయితే ఎందుకు ఈ స్టార్టింగ్ ఇలాంటి విషయాలు చెప్తున్నావు అని నన్ను అడిగితే నేను చెప్పే సమాధానం ఏంటంటే, మొదట మనకి ఏది కరెక్ట్, ఏది సరైనది అని తెలుసుకోవాలంటే ముందు దాంట్లో రాంగ్ ఏంటి అని తెలుసుకుంటే దాన్ని మనం కౌంటర్గా యేసుక్రీస్తు ప్రభువారి యొక్క సరైన విషయాలు, సరైన జీవిత విధానం, సరైనటువంటి క్రీస్తు బోధన ఏంటో మనం తెలుసుకోవచ్చు. కాబట్టి దేవుని ప్రియులారా, యేసు క్రీస్తు, యేసు అంటే రక్షకుడు, క్రీస్తు అంటే అభిషిక్తుడైనటువంటి మన దేవుడు ఈ లోకానికి పంపించబడి యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనంలో చెప్పన్నట్టుగా దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించును, కాగా తన అద్వితీయ కుమారుడిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్యజీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. అద్వితీయ కుమారుడు, తండ్రియు కుమారుడును ఏకమై ఉన్నారు. అయితే ఆయన అద్వితీయ కుమారుడు కనుక మనము ఎప్పుడూ కూడా ఆయన తక్కువ చేయటం కానీ, ఆయన యొక్క దైవత్వాన్ని కానీ, ఆయన యొక్క నిత్యత్వాన్ని కానీ తక్కువ చేయడం కానీ చేయకుండా దేవుని చిత్తాన్ని తెలుసుకోవాలని రీతిగా దేవుని మాటలు మీకు తెలియజేస్తూ ఉన్నాం. తదుపరి కార్యక్రమాల్లో, తదుపరి వీడియోల్లో మనము దైవత్వము, నిత్యత్వము, శరీరధారణ, మరణము, పునరుత్థానము, అలాగే రెండవ రాకడ, ఇలాంటి అనేకమైన అంశాలు మనం తెలుసుకుంటాం. నాతో పాటుగా ఇంతకుముందు చెప్పినట్టుగా అనేక మంది సేవకులు కూడా వచ్చి మీ మధ్యలో వాక్యాన్ని పంచుకోవడానికి ఆశపడుతూ ఉన్నారు, ఆసక్తితో ఎదురు చూస్తూ ఉన్నారు. కనుక మీరు కూడా అలాంటి ఆసక్తిని కనబరచాలని ఈ 40 రోజులు ఉపవాస ప్రార్థనల్లో దేవుని చిత్తాన్ని తెలుసుకుంటూ మీరు పర్సనల్గా మీరు ఎంతగానో ఫాస్టింగ్ ప్రేయర్స్లో ఉంటూ అదే రీతిగా ఈ యొక్క అంశాలను ఒక ఆత్మీయతకు, ఎదుగుదలకు మీరు ఒక సాధనంగా వాడుకోమని మన ప్రభువైన యేసుక్రీస్తు పేరిట తెలియజేస్తూ మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఈరోజు అంశాన్ని ముగిస్తా ఉన్నాను. దేవుని కృప మనకందరికీ తోడైండును గాక. ఆమేన్.